ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మనందరికీ ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము, రాత్రికి ఇట్లా నాలుగు సార్లు ప్రతిరోజు ఆహారం తినటం అనేది అలవాటయ్యింది. మనకి ఏది ఇష్టమైతే అది మనం ఇన్నాళ్ళు తినటం అలవాటుగా చేసుకున్నాం. కొన్ని నెలల పాటు ఏదైతే చేస్తామో అది అలవాటుగా మారిపోతుంది. మంచి అలవాటుగా మారితే ఆరోగ్యం వస్తుంది, చెడు అలవాటుగా మారితే అనారోగ్యం వస్తుంది. మనం చేసే పని నీడపట్టున కూర్చునేది, చెమట పట్టనిది, కేవలం వేళ్ళు మాత్రమే, గుత్తి మాత్రమే కదిపే పనులు. ఇలాంటి పనులకి నాలుగు సార్లు తిని కూర్చుంటే ఊబకాయము, షుగరు, కొలెస్ట్రాల్, గుండె జబ్బులు, రకరకాల హార్మోన్ సమస్యలు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఇలాంటి సమస్యలు వచ్చిన వారికి బయటపడాలనుకున్నా, ఇలాంటి సమస్యలు లేని వారికి రాకుండా ఉండాలనుకున్నా, పనికి మించిన ఆహారం ఎక్కువసార్లు తినటం అనేది పెద్ద దోషము. కాబట్టి మీరు ఏది తిన్నా నాలుగు సార్లు తినటమనే ఆలోచన మానేసి రోజుకి రెండు సార్లు మూడు సార్లు తినటం అనే అలవాటుకి మారండి. ఈ రెండు సార్లు తిన్నా మూడు సార్లు తిన్నా కేవలం ఎనిమిది గంటల లోపే తినేయాలి. అంటే ఎనిమిది గంటల గ్యాప్ లోపు తినాలి. అంటే మొదలెట్టిన దగ్గర నుంచి ఎయిట్ అవర్స్ లోపు రెండు సార్లు మూడు సార్లు అయిపోవాలి. మిగతా పదహారు గంటల సేపు మీ నోటికి తాళం వెయ్యాలి. ఇది మీ లోపల ఎన్ని అద్భుతాలను సృష్టిస్తుందో ఈ మెకానిజం. ఇది naturopathy ప్రిన్సిపుల్ ఏనాటి నుంచో వందలేళ్ల నుంచి ఉంది. అందుకని మహాత్మా గాంధీ గారు పంతొమ్మిది వందల ఇరవై నుంచి పదహారు గంటల నోటికి తాళం. ఉదయం పదింటికి ఆహారం, సాయంకాలం ఆరులోపు ఆహారం. ఏది తిన్నా ఎయిట్ అవర్స్ లోపు తినేయటం, పదహారు గంటల నోటికి తాళం. గాంధీ గారు నైన్టీన్ ఫార్టీ ఫైవ్లోనే నేను నూట ఇరవై ఏళ్ళు బ్రతుకుతానని అనౌన్స్ చేశారు. అంటే అంత నమ్మకం బాడీలో మన నుంచి వచ్చేస్తుంది అనమాట. ఈ ఆరోగ్యం అట్లా మెరుగవుతుంది ఈ ప్రిన్సిపల్స్ ఫాలో అయితే. కాబట్టి మీరు ఏది తిన్నా ఎయిట్ అవర్స్ లోపు తినాలి. ఎన్నింటికాడి నుంచి ఎన్నింటిలోపు అయితే బెస్ట్ అంటే అన్నిటికంటే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు తినేయాలి. మీరు మూడు సార్లు తింటారా తినండి, ఆకలి బాగేస్తే. లేదా రెండు సార్లు తింటారా ఇంకా మంచిది, బాగా ఆకలి వేస్తుంది, మంచి అరుగుదల పెరుగుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ హెల్దీగా యాక్టివ్గా అవుతుంది అనమాట. మార్నింగ్ టెన్ లెవెన్కి ఒకసారి తిన్నారా, ఈవినింగ్ ఫోర్ ఫైవ్కి లేకపోతే ఫైవ్ టు సిక్స్ ఒకసారి తినేయండి. ఇట్లా చేసి పదహారు గంటలు తాళం వేస్తే ఎన్ని లాభాలో చెప్తాను. ముందు ఈ ఎయిట్ నుంచి సిక్స్ కాదు, ఎయిట్ అవర్స్ అంటే టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు ఎలా తినొచ్చు రెండు సార్లు ఆ టైం టేబుల్ చెప్తాను. ఉదయం పది గంటలకు వెజిటబుల్ జ్యూస్ తాగండి. ఈ పదిలోపు కేవలం మంచినీళ్ళు రెండు సార్లుగా తాగటం, రెండు సార్లు మోషన్ అయ్యేటట్టు చేసుకోండి.
ఇక పదింటికి వెజిటబుల్ జ్యూస్ తాగేస్తే two hundred fifty three hundred M L. పదకొండు టు పదకొండున్నర చక్కగా రెండు పుల్కాలు కూరలు ఎక్కువ పెట్టుకుని అన్నం తినకండి, ఎందుకంటే పని చేయట్లా, నీడపట్టును కూర్చుంటున్నాం, అన్నం తినే అర్హత లేదు. రొ రాగి రొట్టె, జొన్న రొట్టె, లేకపోతే మల్టీగ్రెయిన్ పిండి పుల్కాలు రెండు పెట్టుకోండి. కూరలు రెండు రకాలు పెట్టుకుని ఉప్పు నూనె లేకుండా అయితే మరీ మంచిది. జబ్బులు స్పీడ్గా తగ్గితే జబ్బులు రాకుండా ఉంటాయి. ఇక నా వల్ల కాదంటారా, మీరు ఎంత తగ్గించేసుకోవాలో వేసుకోండి వాటిని. లేదా యథావిధిగా తింటానంటారా, మీ ఇష్టం అది తినేయండి. కానీ ఏది తిన్నా ఎయిట్ అవర్స్లో పని మాత్రం గుర్తుపెట్టుకోండి. పదకొండు పదకొండున్నరకు భోజనం చేసేసేయండి. ఇక సాయంకాలం నాలుగింటి వరకు మళ్ళీ ఆకలేసే వరకు ఏం ఆడించకండి. భోంచేసిన రెండు గంటల తర్వాత నుంచి అప్పుడు ఒక గ్లాస్, అప్పుడు ఒక గ్లాస్, అప్పుడు ఒక గ్లాస్ అట్టా మంచినీళ్ళని త్రాగుతూ ఉండండి. సాయంకాలం నాలుగు గంటలకు ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకోండి. బత్తాయి రసం, కమలా రసం, చెరుకు రసం, ఏమి దొరకకపోతే కొబ్బరి నీళ్ళు. Evening five to six natural food తినడానికి ప్రయత్నం చేయండి. అంటే మొలకెత్తిన విత్తనాలు, కొంచెం నానబెట్టిన డ్రై నట్స్, కొద్దిగా డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, ఇలాంటి న్యాచురల్ ఫుడ్ డిన్నర్ పెట్టుకుని ఫైవ్ టు సిక్స్ తినేసేయండి. ఇట్లా రెండు సార్లు తినే టైం టేబుల్ అయితే ఈవినింగ్ కంపల్సరీ న్యాచురల్ ఫుడ్ తినండి. లేదండి నాకు మళ్ళీ నేను ఇవన్నీ కొనుక్కుని తినలేను, నా వల్ల కాదంటారా, ఉదయం పది పదకొండింటికి భోంచేయండి, సాయంకాలం ఐదారింటికి భోంచేసేయండి, అంతే. ఇది పూర్వం రోజుల్లో ఆచరించిన పద్ధతి మన తాతల ముత్తాతలందరూ. ఇంకా హెల్దీగా అవ్వాలంటే న్యాచురల్ ఫుడ్స్ మంచి. జబ్బులు తగ్గాలన్నా జబ్బులు రాకుండా ఉండాలన్నా న్యాచురల్ ఫుడ్స్ చాలా సపోర్ట్ చేస్తాయి. కాబట్టి ఈవినింగ్ అస్సలు వండిని పెట్టకండి. మార్నింగ్ జ్యూస్ ఒకటి అదనంగా తాగండి, లంచ్కి ఒక గంట ముందు అన్నాను. ఈవినింగ్ ఎటు జ్యూస్ తాగుతాం, డిన్నర్కి ఒక గంట ముందు. ఇది చాలా మంచిది న్యాచురల్ ఫుడ్ ఇట్లా తీసుకుంటే. ఇది టూ టైమ్స్ షెడ్యూల్ నేను చెప్పింది. ఇప్పుడు త్రీ టైమ్స్ తినాలంటే మార్నింగ్ అన్ని స్ప్రౌట్స్ ఫ్రూట్స్ పెట్టుకు తినేసేయండి. మధ్యాహ్నం వన్ వన్ థర్టీకి రెండు పుల్కాలు కూరలు దాకా తినేసేసేయండి. సాయంకాలం కాస్త పెందలకడే నానబెట్టిన డ్రై నట్స్ రెండు మూడు రకాలు నాలుగు రకాలు పెట్టుకు తిని ఆరింటికల్లా ఫ్రూట్స్ తినేసేసేయండి. ఇట్లా ఆకలి ఎక్కువ ఉంటుంది, నేను తిన్నప్పుడు తక్కువ తింటానండి ఎక్కువ తినలేనన్న వాళ్ళు త్రీ టైమ్స్ తినేసేయచ్చు ఎయిట్ అవర్స్ లోపు. ఈవినింగ్ సిక్స్ గేట్ క్లోజ్ అది. ఇది బెస్ట్ టైం అన్నమాట. ఎందుకంటే చీకటి పడిన తర్వాత నుంచి మనకి డైజెషన్ హార్మోన్స్ తగ్గిపోతాయి, మరి రిలాక్సేషన్ హార్మోన్స్ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి చీకటి పడిన తర్వాత తినకుండా ఉండటం మంచిది. కాబట్టి ఎర్లీ డిన్నర్ తినేసి ఇక నైట్ అస్సలు ఆడించకుండా ఉంటే చాలా మంచిది. ఇట్లా పదహారు గంటలు తాళం అన్నాను కదా, ఈవినింగ్ సిక్స్ తినేస్తే రేపు మార్నింగ్ టెన్ వరకు సిక్స్టీన్ అవర్స్ గేటు క్లోజ్ చేస్తే ఏం జరుగుతుంది? ఇక లాభాలు, మీరు సాయంకాలం ఆరింటికి తిన్న న్యాచురల్ ఫుడ్ అయితే ఎనిమిదిన్నర తొమ్మిదింటికి అలా అరిగిపోతుంది. రాత్రి తొమ్మిది గంటలకి మీ డైజెషన్ బటన్ ఆఫ్ అయిపోతే రిపేరు క్లీనింగ్ బటన్ ఆన్ అవుతుంది, లివర్లో డీటాక్స్ బటన్ ఆన్ అవుతుంది, ప్రతి సెల్లో repair cleaning autophagy mechanism on అవుతుంది. ఇవన్నీ ఆన్ అయిపోతాయి. కాబట్టి ఈ పదహారు గంటల సేపు మీరు నోటికి తాళమైనప్పుడు దగ్గర దగ్గర పన్నెండు గంటలు పదమూడు గంటల సేపు మీ లోపల రిపేరు క్లీనింగ్ జరుగుతుంది, లివర్లో డీటాక్సిఫికేషన్ జరుగుతుంది. మనకి ఈరోజు ఉదయం పది గంటల నుంచి సాయంకాలం ఆరులోపు తిన్న ఆహారాల ద్వారా రిలీజ్ అయిన కెమికల్స్ కానీ, వేస్ట్ మెటీరియల్స్ కానీ, ఈ ఆహారాల ద్వారా లోపలికి వెళ్ళే ఉన్న బ్యాక్టీరియా వైరస్లు కానీ, లోపల రిలీజ్ అయ్యే టాక్సిన్స్ కానీ, హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ కానీ, ఇవన్నీ ఏ రోజుకి ఆ రోజు ఈ పదహారు గంటలు తాళం వేసినప్పుడు పదమూడు గంటల సేపు డైజెషన్ బటన్ ఆఫ్లో ఉంటే, ఈ పదమూడు గంటల రిపేరు క్లీనింగ్ బటన్ ఆన్లో ఉండి శుభ్రంగా హోంవర్క్ అంతా ఫినిష్ అయిపోయి లోపల క్లీన్ అయిపోయి పరిశుభ్రంగా మీ లోపల మారుతుంది. ఏ రోజుకి ఆ రోజు మీరు సిక్ అవ్వకుండా హెల్దీగా ఉండటానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. దీని ద్వారా మీ లోపల చచ్చిపోయిన మృతకణాలన్నీ క్లీన్ అయిపోతాయి ఈ పన్నెండు పదమూడు గంటల పాటు. వైరస్ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళిన దాడి చేసిన ఆ దాడంతా సెల్స్ అన్నీ మళ్ళీ నార్మల్ చేసేసుకోగలుగుతాయి. అందుకని మీ శరీరం లోపల కణజాలం యొక్క ఆయుష్ పెరగటానికి, కణజాలం యొక్క పరిశుభ్రత పెరగటానికి, కణజాలం బాగా ఇమ్యూనిటీతో హెల్దీగా అవటానికి చాలా బాగా ఉపయోగపడే ప్రిన్సిపల్ పదహారు గంటలు నోటికి తాళం వేయటం. దీని ద్వారా మీ ఆయుష్ పెరుగుతుంది, ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, మీరు సిక్ అయ్యే తగ్గుతుంది, మీ లోపల దుర్వాసనలు తగ్గుతాయి, హాస్పిటల్కి వెళ్ళే అవసరం తగ్గుతుంది, సీజనల్ అటాక్స్ తగ్గుతాయి, ఇమ్యూనిటీ బాగా బూస్ట్ అవుతుంది, బరువు తగ్గుతారు, బొజ్జ తగ్గుతుంది, ఫ్యాటీ లివర్ తగ్గుతుంది. ఎన్ని మార్పులు మీలో వచ్చేస్తాయి ఎర్లీ డిన్నర్ చేయటం ద్వారా మరియు రాత్రికి పదహారు గంటలు నోటికి తాళం వేయటం ద్వారా. ఈవినింగ్ సిక్స్ నుంచి రేపు మార్నింగ్ టెన్ వరకు అని గుర్తుపెట్టుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.